ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి 2025వ సంవత్సరం ఏప్రిల్ నెల 25వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 25వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు అంతా కొంచెం ఆర్థిక విషయాల్లో కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ, అలాగే కుటుంబ వ్యవహారాల్లో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రోజున మిమ్మల్ని ఆర్థిక సమస్యలు అనేవి చుట్టుముడతాయి. అలాగే పరిస్థితులు కూడా మీకు ఆ ఖర్చులు పెరిగే విధంగా మీకు కనిపిస్తాయి. దానివల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా కూడా మీరు డబ్బుని తప్పని పరిస్థితిలో ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఆ పరిస్థితి ఏర్పడి మీరు డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీకు ఖర్చులు బాగా పెరుగుతాయి. అవసరానికి మించి ఎక్కువగా ఖర్చులు అయిపోవటం వల్ల మీ ఆదాయం విషయంలో కొంచెం మీరు డిఫిషిట్లో పడతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఎంత ఖర్చు పెట్టినప్పటికీ కూడా పోనీ గౌరవ మర్యాదలన్నా దక్కుతాయంటే అది ఉండదు. ఎంతో కొంత ఇబ్బంది, ఎంతో కొంత మానసికమైన ఇబ్బంది, మానసికమైన ఆందోళన, ఇలాంటివన్నీ, డిస్రెస్పెక్ట్ అంటే అగౌరవం, ఎదుటి వాళ్ళు మిమ్మల్ని అగౌరవపరిచే సంఘటనలు, ఎదుటి వాళ్ళు మిమ్మల్ని తక్కువ చేసే సంఘటనలు, ఎదుటి వాళ్ళు మిమ్మల్ని నిందించే సంఘటనలు, ఇలాంటివి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఆరోగ్య సంబంధంగా కానీ, లేకపోతే ఇతరత్ర కుటుంబ వ్యవహారాలకు సంబంధించి కానీ మీకు డబ్బులు ఈరోజు బాగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఉద్యోగ విషయంగా కానీ, వ్యాపార విషయంగా కానీ, ఆదాయం విషయంగా కానీ, ఇతరత్ర ఏదైనా విషయంగా ఆలోచిస్తుంటే దానికి వ్యతిరేకంగా ఫలితాలు మీకు, అంటే మీ ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగా ఫలితాలు రాకపోవడం వల్ల మీరు కొంచెం మానసికమైన ఆందోళనకు గురవుతారు, మానసికమైన వేదనకి గురవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఒత్తిడి కూడా బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ బంధువులు ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, ఓర్పు సహనాలతో వ్యవహరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నోరు జార విడచకూడదు. అనవసరంగా ఒక మాట కూడా మీరు మాట్లాడకూడదు. అవతల వాళ్ళు మాట్లాడితే మాట్లాడనివ్వండి, వాడి కర్మకు వాడైపోతాడని మీరు వదిలేస్తే అక్కడితో సమస్య వదిలిపోతుంది. అంతేగాని అవతల వాడు రెండు మాటలు అన్నాడని మీరు ఇంకో నాలుగు మాటలు అంటే కనుక అక్కడ సమస్య వస్తుంది, సమస్య పెరిగిపోతుంది, దానివల్ల గొడవలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. వాగ్వివాదాలు పెరుగుతాయి, ఘర్షణలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనులు, చేస్తున్న వ్యవహారాల్లో ఇలాంటివన్నీ కూడా కొంచెం మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా కాకుండా కొంచెం ఆలస్యం అవటం, చిన్న చిన్న సమస్యలు రావటం, చిన్న చిన్న ఇబ్బందులు రావటం, ఇలాంటివన్నీ కూడా జరగటం వల్ల మీరు మానసికంగా కొంచెం ఎక్కువగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పట్టు విడవకుండా పట్టుదలతో చిత్తశుద్ధితో మీ పనులందు కనుక మీరు కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత చూపిస్తే కనుక ఖచ్చితంగా సానుకూలమైన ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఏదైనా సరే ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా మీరు ఆందోళన చెందకుండా మీరు వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ చేయండి, మీ టార్గెట్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేయండి, అలాగే మీ యొక్క గోల్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేయండి. అలా చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు, ఇతర పనుల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అందువల్ల అలా అయితేనే మీరు విద్యలో ఆశించిన ఫలితాలను పొందుతారు, లేకపోతే విద్యలో మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఫలితాలు పొందలేరన్న విషయాన్ని గమనించి చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఆర్థిక విషయాల్లో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, మాట్లాడే విషయాల్లో కానీ, ఇలాంటి విషయాలన్నింటిలో ఆరోగ్య విషయాల్లో కానీ చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ప్రీతిపాత్రమైన పదార్థాలను నివేదించి అమ్మవారికి అభిషేకాది అర్చన చేయటం వల్ల చాలా వరకు మానసికమైన ప్రశాంతత లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది, కార్యసిద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.